జై గురుదేవ దత్త. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ की జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియోలు చేసుకొని మన ఓం దత్త ఛానల్లో చాలా వీడియోలు పోస్ట్ చేసుకోవడం జరిగింది. జ్ఞాన సముపార్జన చేసుకొని 26 దైవిక లక్షణాలు అలవర్చుకొని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదానికి పాత్రులై మనం దత్తయోగ సాధన చేసుకొని మన జన్మ సార్థకత చేసుకునే కొరకే ఈ వీడియోస్ అన్నీ చేసుకోవడం జరుగుతున్నదండి. ఇందులో వేరే ఏమీ లేదు. ఇదే మనం ఇప్పుడు చెప్పుకున్న విషయాలు మాత్రమే, వీటి ఆశయమే ఇది, ఈ వీడియోలో ఆశయమే. కాబట్టి మీరు జాగ్రత్తగా, మీరు ప్రతి ఒక్క ఆత్మకు ఇది ఉంటుందండి. నేను తెలుసుకోవాలి నా గురించి ఏంటిది, నేను ఎలా ప్రశాంతంగా బతకాలి, నా జన్మకు ఎందుకు ఇది సార్థకత అంటే ఏంటిది, నేను నా జన్మ యొక్క లక్ష్యం ఏంటిది, మిగతా వాళ్ళు ఎందుకు ఏదో రకంగా ముందుకెళ్ళిపోతారు, నేనే ఎందుకు ఇక్కడ స్టక్ అయిపోతున్నా అని ఏదో రకంగా అంటే మనం చూస్తూ ఉంటాము పరిసరాలను, వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. అంటే మీరు ఆ తండ్రికి, తండ్రి నాకు అర్థమైతలేదని అడగడం మొదలుపెట్టినప్పుడే, మీరు వెతుకులాట, మీ సెర్చింగ్ మొదలుపెట్టినప్పుడే ఇవన్నీ మీ దగ్గరికి వస్తూ ఉంటాయి. ఇంకొక విషయం అండి, చాలా నిగూఢమైన విషయము. శ్రీ ఈ ఆత్మజ్ఞానం కానీ, పూర్ణ పరబ్రహ్మ జ్ఞానం కానీ, బ్రహ్మ జ్ఞానం కానీ, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకునే జ్ఞానం కానీ అంత ఈజీగా రాదు. కారణం ఏంటంటే మీ యొక్క మనసు, అదే మైండ్ మిమ్మల్ని రానివ్వదు. ఎన్నో జన్మల నుంచి వెళ్ళి జన్మలు తీసుకొని అర్షడ్ వర్గాలకు బానిసైపోయి బతుకుతున్న జీవితాలు ఇవన్నీ అందరివి, మీవి నావి అందరివి. ఆత్మజ్ఞానం సంపూర్ణంగా ఎవరైతే సముపార్జన చేసుకొని సరైన మార్గం నడుస్తున్నారో వారే ధన్యులు, మనం కాదు. మనం ధన్యులు, నేను కాదు, నాది నడుస్తుంది దత్తార్పణ దత్తప్రభుదేవల్ల. మీకు ముందే చెప్పిన ఎన్నో వీడియోలలో చెప్పడం జరిగిందండి. దత్తా అనే నామమే మనసా వాచ కర్మానా ఎవరైతే ప్రేమగా ఇష్టంగా దత్తా అని నామం పలకాలంటేనే కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలము ఉండాలి. పుణ్యరాశి ప్రోగుపడి ఉంటేనే మీరు దత్తాని నామం మనసా వాచ కర్మాన పలకడం జరుగుతుంది. మీరు మన ఓం దత్త ఛానల్లో ఇంకోటి ఛానల్ గురుదత్త ఛానల్ కూడా ఉంది. ఇందులో మీరు వీడియోస్ చూస్తలేరు, వ్యూస్ వస్తలేరు అంటే నా సమస్య కాదండి అది. నేను చేస్తూనే ఉంటా. నేను నిస్వార్థంగా నా పని నేను చేస్తున్నా, నిష్కామ కర్మ నేను చేస్తున్నా. ఫలితం ఏమొస్తుంది అనేది నాకు సంబంధం లేదండి, దత్తార్పణం అది.
నేను ఒక ఆత్మను కొందరిని నా ద్వారా తండ్రి ఇచ్చిన ఆశీర్వాదంతో వారు ఇచ్చిన టెలిపతి ద్వారా చెప్పించిన విషయాలు చెప్తున్నా. నేను వారు పంపించిన జ్ఞానంతో వారిచ్చిన స్క్రిప్ట్ ద్వారానే నేను మీకు చెప్పడం జరుగుతున్నది. అది మీరు అర్థం చేసుకోక చూడకపోతే నాది ఏం లేదండి, దత్తార్పణం. తర్వాత జరిగేది మీకు ఎరుక, వారికి ఎరుక. ఈరోజు మాత్రం టాపిక్ ఏంటంటే మనం సుఖశాంతులతో ఎలా బ్రతకవచ్చు అనే విషయం అండి. ఇది మంచి విషయము. ఆల్రెడీ ఎన్నో విషయాలు మనము పెద్ద పెద్ద వీడియోస్లో మాట్లాడుకున్న విషయమే. నేను ఇందులో సపరేట్గా ఈ టాపిక్ తీసుకొని మీకు నాకు స్క్రిప్ట్ నేను చేసుకున్నా, అది మీకు చదివి వినిపిస్తా. తర్వాత నాకు అర్థమైంది తండ్రి చెప్పించిన విషయం మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. జై గురుదేవ దత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర. సాధారణంగా ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఏం ఆశిస్తారు? సుఖశాంతులనే కదా, నిజమేనా ఇది? కానీ అవి ఎలా లభిస్తాయి అనే విషయం తెలియదు. అవి ఎలా లభిస్తాయి అనే విషయం స్పష్టమైన అవగాహన లేని కారణంగా ఎవరి అభిరుచి మరియు ఎవరి అభిప్రాయం అనుసారంగా విభిన్న మార్గాలను ఎంపిక చేసుకుంటూ ఉంటాము. విభిన్న మార్గాలు మనం పెరిగిన పరిస్థితులను బట్టి మనకు తెలిపిన కొందరు గురువులు అంటారా, కొందరు మత ప్రవక్తలు అంటారా, కొందరి మతాలు చెప్పే విషయాన్ని పట్టుకొని మనం పై సైడ్కి వెళ్ళిపోయి పోవడం జరుగుతుంది. అదే నిజం అనుకొని, కానీ నిజం కాదు. నిజాలు తెలుసుకోవాలంటే ఓం దత్త ఛానల్ చూడండి. దత్తప్రభు ఇచ్చిన జ్ఞానంలో ఉంటుంది, ఎక్కడ ఉండదు. దత్తార్పణం. ఇది నేను స్వార్థంగా చెప్పడం లేదు, నిజం కాబట్టి చెప్తున్నా. లౌకికంగా ఆలోచిస్తే సంబంధికుల ద్వారానో, వస్తు వైభవాల ద్వారానో, ఆహార విహారాలలోనో మనం సుఖశాంతులను వెతుకుతాము, ఆశిస్తాము, ఆస్వాదిస్తూ ఉంటాము. అలౌకికంగా ఆలోచిస్తే ఆధ్యాత్మిక సాధకులు తమ సాధన అనుభవంతో ఏమని చెబుతున్నారంటే, లౌకికంలో వేటి ద్వారా అయితే మనకు సుఖశాంతులు లభిస్తున్నాయో అవి సదా ఉండవు, అవి నశ్వరమైనవి. అవి లభిస్తే సంతోషం, లభించకుంటే మరింత దుఃఖం, అశాంతులకు గురి అవుతూ ఉంటాము. సదా కొరకు, శాశ్వతం కొరకు సుఖశాంతులను పొందే మార్గం ఒక్కటే, అదే భగవంతుని స్మరణ, భగవంతుని శరణు వేడము మరియు వారిని స్మరించుకుంటూ ఉండడము అని చెబుతారు పెద్దలు. భగవంతుని శరణం అంటే మన బాధ్యతల బరువును తనకు ఇచ్చి స్వయం తేలికగా ఉండటం కాదు. అంటే మన బాధ్యతలు తాను నిర్వహిస్తారని కాదు. ఇక్కడ దాని అర్థం అది కాదు, మనమే నిర్వర్తిస్తాము. కానీ నాది అన్న చోట మోహం ఉంటుంది. మోహం ఉన్న చోట దుఃఖము, అశాంతి, అలజడి అన్నీ ఉంటాయి. నీది అన్న చోట నిమిత్తంగా మన బాధ్యతలు నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్తాము. ఎవరిపై ఏ విషయంపై కూడా మోహం లేని కారణంగా తేలికగా శాంతిగా ఉంటాము. పరిస్థితులు అనుకూలించినా లేదా ప్రతికూలించినా మనం ఒకే విధంగా స్పందిస్తూ తేలికగా దాటుకుంటూ వెళ్తాము ఆ పరిస్థితులను, ఆ కష్టాలంటారా, ఆ సుఖాలంటారా, ఏదైనా కానివ్వండి. అలా తేలికైన మనసుతో భగవంతుని స్మృతి చేయడం వలన తన యొక్క అనంత ప్రేమ, శాంతి, శక్తులను అనుభూతి చేయగలము. భగవంతుని నుండి లభించే ప్రేమలో షరతులు ఉండవు, శక్తితో పరిమితులు ఉండవు. ఆ శక్తికి సహయోగంలో అంచనాలు ఉండవు, సుఖంలో తగ్గుల్పాటు ఉండదు. ఇలా తన నుండి హద్దులు లేని అనంత సాగరం వలె అనంత శక్తులు మనకు లభిస్తూనే ఉంటాయి. మనము చేయవలసింది ఒకటే, కేవలం తనని యథార్థంగా స్మరణ, అదే స్మృతి చేస్తూ అతని శక్తులను అనుభూతి చేయడమే, అనుభూతి పొందడమే, ఆ శక్తులను ఆస్వాదించడమే, గ్రహించడమే. రోజంతటిలో భగవంతుని స్మృతిలో ఉండి ప్రయత్నం చేస్తున్న ముఖ్యంగా మన మనసు చేసే అనుభూతితో ఫీలింగ్స్ అలజడి అనుభవం అవుతున్నప్పుడు ఒక్క క్షణం మనం చేస్తున్న పనిని నిలిపి ఆ భగవంతుని స్మృతిలో ఉండి తన శక్తిని మరియు ప్రేమను అనుభూతి చేస్తే కనుక వెంటనే మన మనసు తేలికై మంచి అనుభూతిలోకి వస్తుంది. ఇటువంటి అభ్యాసం చేస్తూ ఉంటే కొద్ది రోజులకు సహజమైన ఆటోమేటిక్గానే మన మనస్సు భగవంతునితో జోడించబడుతుంది. అవినాశి సుఖశాంతులను సొంతం చేసుకుంటుంది. అందరిలో ఉంటూ అన్ని చేస్తూ ఇటువంటి సులభ సాధన ద్వారా మన జీవితాన్నే కాదు, మనతో ఉన్నవారి జీవితాలను కూడా సుఖమయం చేసుకోవచ్చు. ఇది విషయం అండి. మనము తెలిసిన విషయమే అందరికీ, కానీ అనుభవంలోకి తెచ్చుకోవాలంటే సాధన అంటే అలవాటు, కొంతలో కొంత ప్రాక్టీస్ చేయాలి. అంటే నవ్వడము ప్రాక్టీస్ చేయాలి. నాకు తెలిసి చెప్తున్నా వినండి. నవ్వడము ప్రాక్టీస్ చేయాలి. నవ్వు రాకుండా నవ్వాలి, మనస్ఫూర్తిగా నవ్వాలి, మనస్ఫూర్తిగా ప్రేమించడం అలవాటు చేసుకోవాలి. ప్రతి విషయాన్ని అనుభూతి చెందడం నేర్చుకోవాలి. బయటికి వెళ్ళి సృష్టి ఈ నేచర్ను సంతోషంగా స్వీకరించడం నేర్చుకోవాలి. అలా ఉన్నప్పుడే ఒక్కసారి అర్థం కాదు, రెండోసారి అర్థం కాదు, మూడోసారి మెల్లమెల్ల మెల్లమెల్లగా స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇది ఎక్కడ వస్తుందంటే, ఇంతకుముందు నేను ఒక వీడియోలో, ఇంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది. ఏమని? ఆత్మజ్ఞానం గురించి మాట్లాడుకున్నప్పుడు మనము మన ఇంటి వాళ్ళను ప్రేమించడము, ఇంటి వాళ్ళను అంటే ఇప్పుడు అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయినాయి అండి, ఎవరి స్వార్థంగా వాళ్ళే బతుకుతారు. ఆ స్వార్థంలో కూడా ప్రేమను ఒరిజినల్గా ఉంచుకోండి. ఒరిజినల్ ప్రేమ మాత్రం ఒరిజినల్ ఉండాలి, మిగతా ఆర్టిఫిషియల్ ఉన్నా కానీ. అందుకే న్యూక్లియర్ ఫ్యామిలీస్లో ఇద్దరు లేదా ముగ్గురు నలుగురు, ఇద్దరు పిల్లలు, భార్య భర్తలు, వీరి మీద మనస్ఫూర్తిగా ప్రేమను ఉంచండి. వారు పరమాత్మ స్వరూపులే, వారు దత్తుడే, నా బిడ్డ దత్తుడే, నా కొడుకు దత్తుడే, నా భార్య దత్తుడే, నేను దత్తునే, మనలో ఉన్నది పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ, ఆయన ఒక్కరే అన్న విషయం గ్రహించండి. గ్రహించి అక్కడ ప్రాక్టీస్ చేయండి. సాధన అదే చేస్తూ చేస్తూ పోతూ ఉంటే మనసు పూర్తిగా ఫిక్స్ అవుతుంది. ఆ పిల్లల గురించి కానీ, భార్య గురించి కానీ, భర్త గురించి కానీ, ఇంట్లో కూడా కనీసం ఇక్కడ వేరే రకంగా అంటే ఇప్పుడు 10 గంటలకు వస్తానని రాలే చూడు మీ డాడీ అని చెప్పి ఇట్లాంటి కామెంట్ చేయకుండా ప్రేమగా మనసు పూర్తిగా ఆయన పరమాత్ముడే, మనం నలుగురం అన్నా కరెక్ట్గా ఒక ఆత్మలాగా ఉందాము అని ఉండండి. ఇది ప్రాక్టీస్ చేయండి అని ఇంతకు చెప్పినా మళ్ళీ చెప్తున్నా. ఇలా చేసిన తర్వాత ఇంకా ఏం చేయాలంటే బయటికి వెళ్ళి ఎవరికైనా చుట్టుపక్కల తెలిసిన వారు కానీ ఎవరు కానీ విషయం చేయండి, గుడ్ మార్నింగ్ చెప్పండి, నమస్కారం చేయండి, క్యాజువల్గా ఇది నటించండి, ఇది కూడా నటించండి. ఒక్కొక్క ఒక 3-4 డేస్ నటించండి, 3-4 టైమ్స్, 5th times మీ ఆత్మ స్వీకరిస్తుంది, వాళ్ళ ఆత్మ కూడా స్వీకరిస్తుంది. అలా అలవాడుతుంది. అప్పుడు వారు కనిపించినప్పుడు మీ ఆత్మ స్పందిస్తుంది, వాళ్ళ ఆత్మ స్పందిస్తుంది. ఆయన ఆ 4th time వారు కానీ మీరు కానీ విష్ చెప్పుకున్నప్పుడు ఇద్దరు సంతోషపడతారు. ఇదే సంతోషం వస్తుంది. ఒరిజినల్గా మీరు విష్ చేస్తారు, ఒరిజినల్గా ఆయన విష్ స్వీకరిస్తాడు. ఆ రెండు ఇద్దరి వారిలో ఉన్న ఆత్మ మనలో ఉన్న ఆత్మ కలుస్తాయి. అప్పుడు సంతోషం అనేది వస్తుంది. సంతోషము పరమానందం కాదు, పరమానందం ఇంకా టైం ఉంటుంది, దానికి చేస్తూ చేస్తూ వెళ్తుంటే ఆ పరమానందం వస్తుంది. ఇలా ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు ఇందులో కూడా అదే, మనం దేవుడిని అంటే ఎట్లా అంటే దేవుడి సాధన, దేవుడి మీ ప్రేమను స్వీకరించడం నేర్చుకోవాలి. స్వీకరిస్తూనే వస్తుంది, చల్ల గాలి వచ్చింది, ఆ తండ్రి ఇంత మంచి గాలి ఇచ్చింది నాకు అని అనుకోవాలి.
Thanks చెప్పడం, గ్రాటిట్యూడ్, ప్రతిదీ చెప్పుకుంటూ ఉండాలి. ఇది వచ్చింది దేవుడే పంపించింది కావచ్చు అని ఇట్లా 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 మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నిజంగా పంపిస్తాడు. ఇదే అద్భుతాలంటే ఇవే, సుఖశాంతి అంటే ఇదే. సుఖము శాంతి రావాలంటే ఆ తండ్రిని పట్టుకొని ఆయన పాదాలు పట్టుకోవడం, నిజంగానే నేను ఆయన పాదాలే పట్టుకున్నా నేను అన్న విషయము మీరు మనసుపూర్తిగా గ్రహించే కొద్ది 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 ప్రాక్టీస్ చేస్తే అది నిజమైన ఆయనే పాదాలే, ఆయనే వస్తాడు. ఆయన వచ్చినప్పుడే ఆయన పాదాలు పట్టుకునే అవకాశము మనకు వస్తుంది. ప్లస్ వచ్చింది అర్థమవుతుంది. ఇంకొకరికి చెప్పలేము. నేను నా స్వానుభవం, ఇవన్నీ నేను చెప్పేటన్ని నా అనుభవాలే. ఇంకో విషయం అండి, ఇందులో మీరు అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే సాధన, ఇది కూడా వన్ ఆఫ్ the Sadhana. Plus దీన్ని ఏమంటారంటే ప్రాక్టీస్, సాధన ప్రాక్టీస్ అని అర్థాలు కూడా ఇలా చేస్తూ చేస్తూ పోతుంటే నిజమైంది దొరుకుతుంది మనకు. సుఖశాంతి ఎలా లభిస్తుంది అంటే ఇలా లభిస్తుంది. పట్టుకున్నప్పుడే మీరు ఎక్కడ దొరకదు. ఇక్కడ ఉన్నాయన్నీ శాశ్వతం, అశాశ్వతమైనవే. శాశ్వతమైంది ఏది లేదు. ఆయన ప్రేమ, ఆయన అనుగ్రహమే శాశ్వతమైంది. ఇది గుర్తుపెట్టుకొని ఈరోజు వీడియో వీక్షించండి, ఆ తండ్రి యొక్క ఆశీర్వాదం పాత్రలు కాండి. ఇంత మంచి వీడియో చేసుకుని అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణ వస్తు. దత్తార్పణం. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.